హాయ్ అండి, నమస్తే, welcome back to my channel. నేను మీ జ్యోతి ప్రసాద్. ఓకే ఫ్రెండ్స్, మన నర్సరీకి అయితే albakara fruit plants అయితే వచ్చేసాయి ఫ్రెండ్స్. చాలామందికి డౌట్ అనమాట, ఒక ఫ్రూట్ ప్లాంట్ తీసుకోవాలి అనుకుంటే మన వెదర్కి వస్తాయా రావా అని చెప్పేసి చాలా డౌట్ పడుతూ ఉంటారనమాట. తప్పకుండా మన వెదర్కి ఈ fruits అయితే కాస్తున్నాయి, albakara fruit fruits. And నేను మీకు చూపిస్తాను, వీడియో చూడండి, వీడియోలో చూపిస్తాను చూడండి. అండ్ రీసెంట్గా మనం బెంగళూరు నుంచి కొన్ని albakara fruit plants అయితే తీసుకొచ్చాము. అండ్ ఫిఫ్టీన్ డేస్ తర్వాత fruits అయితే కాయడం జరిగిందనమాట. ఓకే చూడండి, ఇవన్నీ ఒక ఫిఫ్టీ ప్లాంట్స్ అయితే తీసుకొచ్చాం ఫ్రెండ్స్. అండ్ ఇవన్నీ డ్రాఫ్టింగ్ ప్లాంట్స్ అనమాట. చక్కగా మీకు ప్లేస్ లేకపోయినా సరే కుండీలలో డెవలప్ చేసుకోవచ్చు. అండ్ ఈ fruits తినడం వల్ల మనకి చాలా హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉన్నాయన్నమాట. అండ్ చూడండి, ఇవైతే ఫ్రూట్ ప్లాంట్స్ ఈ విధంగా ఉంటాయి. ప్లాంట్ మన వెదర్కి వస్తుందా రాదా అని చెప్పేసి చాలామంది డౌట్ ఒకటికి పదిసార్లు అడుగుతూ ఉంటారనమాట. అండ్ అందరి కోసం ఈ వీడియో. అండ్ చూడండి, చక్కగా కాస్తున్నాయి ఫ్రెండ్స్, గుత్తులు గుత్తులుగా కాస్తున్నాయి. ఒక్క ప్లాంట్ ఒక కొమ్మకు వచ్చేసి ఒక పది కాయల్లా కాస్తుంది. అండ్ చూడండి మీరే, ఎస్, albakara fruit plants మన తెలంగాణ వాతావరణానికి అయితే కాస్తాయి. ఎస్ చూడండి, వీలైతే విజిట్ చేయండి ఫ్రెండ్స్. అండ్ చాలా చాలా ఈజీ అనిపించింది. అండ్ ఇప్పుడే కొద్ది కొద్దిగా పింక్ కలర్లో షేడ్ అవుతున్నాయి, అవి రెడ్ కలర్లో ఉంటాయి కాబట్టి కలర్ షేడ్ అవుతున్నాయి ప్లాంట్స్ అయితే. అండ్ ఇవి డ్రాఫ్టింగ్ ప్లాంట్స్ కాబట్టి హైట్ ఎక్కువ పెరగవు. మనము చక్కగా కుండీలలో టెర్రస్ గార్డెన్లో డెవలప్ చేసుకోవచ్చు హ్యాపీగా. albakara fruits మనము మన ఇంట్లోనే ఆర్గానిక్ పద్ధతిలో పండించుకుని తినచ్చు. ఓకేనా? Thank you thank you for watching. And ఇంకా ఎటువంటి ఫ్రూట్ ప్లాంట్స్ గురించి తెలుసుకోవాలన్నా సరే కామెంట్ చేయండి, వీలైతే విజిట్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Take care.